నార్కట్పల్లి మండలం ఎల్లారెడ్డిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. congress పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు రేగట్టే సతీష్ గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
మీరు ఈ గ్రామ శాఖ అధ్యక్షుడిగా ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? పార్టీ బలోపేతానికి ఎలాంటి కృషి చేస్తున్నారు మీరు?
నేను ఒక నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఇప్పుడు నేను మేము పనిచేసిన కాడి నుంచి మంచి ఫలితం వచ్చింది. మేము మా వల్ల ప్రభుత్వం గిట్ట ఏర్పడ్డది.
అంటే మీరు congress పార్టీ గ్రామ శాఖ అధ్యక్షునిగా ఉన్నారు. అంటే ఏ సం
నేను గ్రామశాఖ పా ప్రభుత్వం రాకముందు నుంచి పనిచేసాను.
గతంలో మీరు ప్రతిపక్షంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు?
మేము ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి నేను congress పార్టీలో ఉన్నాను. ఎప్పుడు కూడా ఏ వేరే పార్టీకి పోలేదు. ఎన్ని పది సంవత్సరాలు KCR ప్రభుత్వం ఉన్నా కానీ congress పార్టీలో ఉండి పనిచేసింది.
మరి గత పదేళ్లలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది?
పదేళ్ళలో మాకు ఇక్కడ ఈ నల్గొండ మండలం, నల్గొండ డిస్టిక్లే కానీ నార్కట్పల్లి మండలం కానీ మేము చాలా ఇబ్బంది పడ్డాము. అయినా కానీ congress పార్టీని జెండా పట్టుకుని తిరిగాము. టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో మాకు ఇబ్బందులు ఏర్పడ్డాయి. మా కాడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా మాకు హ్యాండ్ ఇచ్చి congress లో గెలిచి టీఆర్ఎస్లకు పోయినా కానీ మేము ఎదుర్కొని అలా అలానే congress పార్టీని నమ్ముకొని ఉన్నాం.
ఇప్పుడు గతంలో congress పార్టీలో గెలిచిన చిరుమర్తి లింగయ్య గారు మళ్ళీ పార్టీ మరి BRS లో పోవడం పోవడానికి గల కారణం ఏంది? మీరే గతంలో అంతకుముందు మీరే గెలిపించింది కూడా congress పార్టీ.
గెలిపించింది congress పార్టీ, గెలిచింది ఆయన congress లోనే. అయినా కానీ మమ్మల్ని అందరినీ ఆయన మోసం చేసి టీఆర్ఎస్లోకి పోయింది.
మరి ఆ గత ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది
ఆయన ఉన్నది ఓన్లీ ఆయన చేసిన వర్కులు ఏం లేవు. అన్నీ కొబ్బరికాయలు కొట్టిండు, అన్నీ మోసం, ఏది కూడా వర్కులు ఇంతవరకు పూర్తి చేయలేదు. అన్నీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్నీ అవకతవకలే. ఇంతవరకు కూడా ఆయన చేసినటువంటి వర్కులు ఏది కూడా అసంతృప్తంగానే ఉన్నాయి, పూర్తిగా ఏది కాలేదు. అన్నీ కొబ్బరికాయలు కొట్టినాయి, చాలా మటుకు ఆగిపోయినాయి.
సార్? ఇక్కడ అంటే పక్కనే ఇప్పుడు చెరు
ఇంతమటుకు మా టెంపుల్ చెరుగట్టు, ఇంత పెద్ద టెంపుల్ మన తెలంగాణలోనే రెండవ స్థానంలో ఉన్న చెరుగట్టు టెంపుల్ని అభివృద్ధి చేయలేకపోయిండు. ఇదివరకు ఆయన congress లో ఉన్నప్పుడు ఫస్ట్ సారి ఎమ్మెల్యే గెలిచినప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం అనేది లేదు. అప్పుడు డెవలప్ అయిందే కానీ ఇంతమటుకు ఏది ఘాట్ రోడే కానీ మీద టెంపుల్ షెడ్లే కానీ ఏదైనా ఫస్ట్ congress ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే అది జరిగింది. ఇంత మటుకు ఆయన చేసిన పదేళ్ళలో ఆయన ఐదేళ్ళు పరిపాలించిండు. congress వదులుకొని టీఆర్ఎస్లో పోయిండు, ఏది కూడా చేయలేదు టెంపుల్ కూడా.
సార్ ఇక్కడ మా చెరుగట్టులో చెరుగట్టు ఉన్నది, ప్రముఖ దేవాలయం. ఇక్కడ పార్వతి జడల రామలింగేశ్వర గుహాలయం కూడా ఉన్నది. ఇక్కడ రాష్ట్రం నుంచి కూడా ఇతర రాష్ట్రాల నుంచి కూడా అశేషమైన భక్త జనవాహిని వస్తున్నారు. ఇక్కడ స్థానిక ప్రజలు కూడా ఇక్కడ రోడ్డు విస్తరణ జరగాలంటున్నారు. అక్కడ ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి అంటున్నారు.
అక్కడ రోడ్డు ప్రమాదం చాలా విపరీతంగా జరుగుతున్నాయి.
అక్కడ అండర్ పాస్ నిర్మించి కొంచెం రోడ్డు విస్తరణ ఎక్కువ చేయాలని ప్రజలు భక్తులు డిమాండ్ చేస్తున్నారు.
అండర్ పాసింగ్ నిర్మించాలి, ఎక్కువ చేయాలని
దీన్ని మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయారా?
మేము తీసుకుపోయాం. మా ప్రభుత్వం రాను మొన్న ఎమ్మెల్సీ గెలవంగానే మన శంకర్ నాయక్ ద్వారా లైటింగ్ పది లక్షలతోటి లైటింగ్ వేయించాం మేము. ఇప్పుడు మీరు చూడండి, పది లక్షలు నిన్న ఒక వన్ మంత్ అయింది, ఈ రెండు రోజులలో ఓపెనింగ్ చేస్తున్నాం. ఈ పదేళ్ళ గిట్ట ఒక లైటింగ్ గిట్ట ఏర్పాటు చేయలేదు, సెంటర్ లైటింగ్. రోజు ఒక యాక్సిడెంట్ జరుగుతూనే ఉంది. ఇది ఇది మా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దృష్టి గిట్ట తీసుకుపోయాం. రోడ్డు రవాణా ఒక రోడ్డు వెడల్పు కోసం అండర్ గ్రౌండ్ రోడ్డు, సర్వీస్ రోడ్లు అన్నీ పూర్తి చేయాలని, అది కూడా త్వరలో అవుతుంది. మా టెంపుల్ పదిహేనులో ఒక్క టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న యాదగిరిగుట్టకు పెట్టిన డబ్బుల్లో మా దాంట్లో కొంచెం కూడా పెట్టలేదు. చెరుగట్టు డెవలప్మెంట్ కోసం మొన్ననే మన మినిస్టర్లు వచ్చారు. నూట నలభై కోట్లతోటి అభివృద్ధి జరుగుతుంది, ఇది అతి త్వరలో అని మాట ఇచ్చారు.
ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు congress పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారెంటీ ఎట్లా అమలవుతుంది? ప్రజల స్పందన ఏ విధంగా?
ఇప్పుడు ఉన్నటువంటి మెయిన్గా రేషన్ కార్డులు ఇవ్వడం వల్ల చాలా ముందుకు జరుగుతుంది. సన్న బియ్యం ఒకటి, రేషన్ కార్డులు, ఈ రెండు మీద ఎక్కువ జనం దృష్టి పెట్టారు. అంతకుముందు గెలిచినాక మేము కూడా కొన్ని ఇబ్బందులు పడ్డాము, జనం కొంచెం ఇబ్బంది పడుతున్నారు అనేది తెలిసింది. కానీ రేషన్ కార్డు వల్ల, సన్న బియ్యం వల్ల చాలా ముందుకు పోతున్నారు. అతి తొందరగా ఎలక్షన్ మా గిట్ట సర్పంచ్ ఎలక్షన్ కానీ ఎంపీటీసీ కానీ అతి త్వరగా పెడితే congress పార్టీ సీట్లు ఎక్కువ వచ్చే అవకాశం అవపడుతుంది.
ఇప్పుడు ఇది రేషన్ కార్డుల పంపిణీ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇండ్లు అంటే అంటే నిజమైన పేదలు నిరుపేదలు కాకుండా కొంతమంది అంటే అనుకున్న వాళ్ళకే ఇస్తున్నారు అనేది.
ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు నిజమైన పేదలకు అందుతూనే ఎవరో ఏమో చెప్తున్నారు, కానీ నిజమైన పేదలకు ప్రతి ఊళ్ళో నిజమైన పేదలకే అందిన ఇల్లులు గ్యారంటీగా congress ప్రభుత్వం ఉన్న రోజుల్లో congress ఉన్న వాళ్ళ వాళ్ళకి కాకుండా కూడా BRS పార్టీ ఉంది. ఇప్పుడు వాళ్ళకు చూడండి, వాళ్ళ గిట్ట నిజంగా పేదవాళ్ళు ఉంటే వాళ్ళ గిట్ట అందినాయని వాళ్ళే మనస్ఫూర్తిగా చెప్పే రోజులు వచ్చినాయి, వాళ్ళే చెప్తారు. ఎవరికి కూడా అన్యాయం అక్కడ ఏది ఎలాంటివి జరగకుండా నిర్మానుష్యంగా ముఖమాటం లేకుండా అందరికీ పేదవాళ్ళకి అందిన ఇల్లులు.
ఇప్పుడు ప్రస్తుతం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వేముల వీరేశం గారి ఆధ్వర్యంలో ఇక్కడ చెరుగట్టు దేవాలయానికి కానీ ఇక్కడ ఎల్లారెడ్డి గ్రామం ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది ఇక్కడ?
మాకు ఇప్పటి మటుకు ఎమ్మెల్యే గారు ఏం చెప్పినా స్పందిస్తుండు. కాకపోతే కొంచెం గ్రామ పంచాయతీల అది ఎవరు లేకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నా కానీ అతనే సొంతంగా స్పందించి అభివృద్ధి ముందుకు జరుపుతూనే ఉండు ఇంత మటుకు.
ఇప్పుడు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ఇక్కడ రోడ్ల విస్తరణ కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రజలకు ఎలాంటి అభివృద్ధి సంక్షేమం అందిస్తా జరుగుతుందంటారు?
ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంతమంది కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నాకు తెలిసిన నుంచి మాకు ఎవరు ఎమ్మెల్యే ఉన్నా కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దృష్టికి తీసుకుపోతే ఎమ్మటే స్పందిస్తాడు. ఇప్పుడు ప్రజెంట్ మేము మా దగ్గర ఏమైనా హాస్పిటల్ వర్క్లు కానీ హాస్పిటల్ పడ్డా ఎవరన్నా ఏమైనా కానీ ఆయన ద్వారానే మేము ముందుకు పోతుంటాం.
ఇటు ఎమ్మెల్యే వీరేశంతో సహకారంతో, వెంకటరెడ్డి వారి దృష్టితోటి ప్రతి ఒక్కరికి స్పందన అవపడుతుంది, జరుపుతూ పోతూనే ఉంటాం.
సార్ ఇక్కడ అంటే భక్తులు కానీ ప్రజలు కానీ మా దృష్టికి సంబంధించిన కొంచెం మద్యం బెల్ట్ షాపుల వల్ల చాలా ఇబ్బంది జరుగుతున్నది. గతంలో ఏ ప్రభుత్వాలు కూడా బెల్ట్ షాపుల నియంత్రణ చేపట్టలేకపోతున్నారు. బెల్ట్ షాపుల వల్ల ఎంతో మంది తాగుడు బానిసలు, కుటుంబాలు ఆగమవుతున్నాయి అంటున్నారు.
బెల్ట్ షాపులు అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాకనే అధిక సంఖ్యలో పెరిగిపోయినాయి. మే మెయిన్గా బెల్ట్ షాపు విషయంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో అధికంగా పెరగడం వల్ల ఇప్పుడు దాన్ని బంద్ చేయమంటే మాకు జీవనోపాధి అంటారు, కానీ దానివల్ల ఉపయోగపడేది మాకు ఎలాంటిది లేదు.
ఇక్కడ ఎందుకంటే పక్కనే దేవాలయం ఉంది. ఇక్కడ అంటే పవిత్రతతో భక్తులు వస్తుంటారు.
ఇక్కడ వైన్ షాప్ ఉంటే మా congress ప్రభుత్వం ఉన్నప్పుడే మేము వైన్ షాప్ తీసిపించినాం పదిహేను పన్నెండు సంవత్సరాల కింద. అది మళ్ళీ టీఆర్ఎస్ వచ్చినాక బెల్ట్ షాపులు ఎక్కువైపోయినాయి. ఇప్పుడు వాళ్ళని తీసేయమంటే మా మా జీవనోపాధి అది అన్నట్టు ముందు జరుగుతుంది. మ్యాక్సిమం ఇప్పుడు వంద మీటర్ల లోపలనే అవపడుతున్నాయి. ఇదివరకు రోడ్డు మీద విచ్చలవిడిగా ఉండేది, ఇప్పుడు అది లేకుండా జరిగింది.
ఇక్కడ అంటే చుట్టుపక్కల ఉన్న ఇప్పుడు దేవాదాయ సంబంధించిన భూములు కానీ అవి కానీ కొంచెం ఆక్రమణలకు గురని అని అని అంటున్నారు. అవి అంటే
ఇది గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో అయినాయి. ఇప్పుడు మన congress ప్రభుత్వంలో ఇంకా దాన్ని మేము లోతుగా పోలేదు, తీయలేదు. ఎందుకంటే ఇక్కడ బాడీ ఎలక్షన్ జరగలేదు. అది జరిగినాక మాకు కూడా తెలుస్తుంది.
సర్పంచుల కాలం మూసి కూడా దాదాపు సంవత్సరాల పైచిలుకు అవుతుంది. స్పెషల్ ఆఫీసర్ల పాలనకు సర్పంచులు ఉన్న పా పాలనకు తేడా ఏముంది? ప్రజలు కూడా కొంచెం పారిశుద్ధ్య సమస్యలు కానీ చాలా సమస్యలు ఉన్నాయి గ్రామ పంచాయతీలో అని మా దృష్టికి తీసుకొచ్చారు సార్.
చాలా ఉన్నాయి. మా కనీసం జీ వేతనాలు కూడా కొట్టలే. నాకు తెలిసి నా దృష్టికి పోతే నేను పోయి జీతాలు కొట్టించినందుకు ఎంపీడీఓ వాళ్ళు గిట్ట సెక్రటరీపై కేసు చేసిర్రు. దాన్ని నేను మినిస్టర్ దృష్టి తీసుకుపోయి అది ఎమ్మటే ఇద్దరా చెప్తున్నాం. వాళ్ళ కనీసం వేతనాలు ఒక మూడు నెలలకు ఒకసారి కొట్టకపోతే నేను కొట్టించినందుకు అది పెద్ద కేసు చేసిండు సెక్రటరీ పైన. సస్పెండ్ ఆర్డర్ పెడితే నేను ఎమ్మటే మినిస్టర్ దృష్టి తీసుకుపోయి మళ్ళీ అది కంటిన్యూ చేపిస్తున్నాను.
ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో ధరణి పోర్టల్ వల్ల ఎన్నో భూములు ఆక్రమణకు గురైంది సార్. ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. రైతులకు ప్రజలకు రెవెన్యూ సమస్యలు తీరుతాయంటారా?
భూభారతి ఇంకా స్టార్ట్ కాలేదు. కొన్ని గిట్ట ఒక సమస్య గిట్ట ఒక సమస్య గిట్ట జరగలేదు.
దరఖాస్తుల స్వీకరణ.
ఇంకా ముందు ముందు దానివల్ల మాకు ఉపయోగపడుతుంది అని మేమైతే భావిస్తున్నాం.
ఇప్పుడు గతంలో వీఆర్ఓ వీఆర్ఎస్ తొలగించింది ప్రభుత్వం, ఇప్పుడు అదే వ్యవస్థ రాబోతుంది, ఎట్లా ఉంటుంది అంటారు?
దాదాపు ఆ వ్యవస్థని ముందుకు తీసుకురావాలని Revanth reddy సర్కారు ముందుకు తీసుకురావాలని దృష్టి పెట్టింది. ఎందుకంటే ఈ భూభారతి ఇవన్నీ పెట్టి KCR ఎన్నో అపమానాలు చేసారు. వాళ్ళకు బాగా తెలిసి ఉంటుంది. వాళ్ళతోటి మనం ముందుకు పోతేనే మంచిగా అన్ని ఎవరికైనా సమన్వయంగా న్యాయం జరుగుతుందని దాని దృష్టికి వాళ్ళకే మళ్ళీ ఉపయోగ బాధ్యతలు చేకూరుస్తుంది.
ఇక్కడ భక్తులు కానీ ప్రజలు కానీ మా దృష్టి ఇంకో సమస్య సార్, బస్సుల సౌకర్యం కొంచెం పెంచాలంటున్నారు సార్.
ఇదివరకు గతంలో బస్సులో బస్సులో అనేది చాలా ఇబ్బంది ఉంది. మాకు మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి నార్కట్పల్లి డిపో ఉన్నప్పుడు నెంబర్ నెంబర్ ఆఫ్ బస్సులు ఉండేది. పొద్దుగాల పిల్లలు ఏడు గంటలకు ఏడు గంటలకే కాలేజ్ స్టార్ట్ ఉండేది. ఆ బస్సు రావడం వల్ల రాకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. నార్కెట్పల్లి డిపో ఒకటి ఎత్తేయడం వల్ల చాలా అన్యాయం జరిగిపోయింది. ఇప్పుడు మేము మా ఎమ్మెల్యే వీరేశం ద్వారా ఒక మూడు బస్సుల నుంచి స్టార్ట్ చేసాం డిపోని, మళ్ళీ పునరుద్ధరిస్తున్నాం నార్కెట్పల్లి డిపో. నార్కెట్పల్లి డిపో లేకపోవడం వల్ల చెరుగట్టుకు కానీ మా పిల్లలు కాలేజీ పోయే పిల్లలకు కానీ చాలా ఇబ్బంది జరుగుతుంది. ఇక్కడ కామినేని ఉంటుంది, కామినేని స్టూడెంట్స్ ఒక వేల మంది ఉంటారు. ఇటు చెరుగట్టుకు వచ్చే భక్తులు ఉంటారు. ఇల్లు నార్కట్పల్లి నుంచి కాలేజీ నల్గొండ పోయే పిల్లలు ఉంటారు. ఈ బస్సు డిపో బస్సు డిపో ఎత్తేయడం వల్ల చాలా ఇబ్బంది పడడం ఎదుర్కోవడం జరిగింది. మాకు చుట్టుపక్కల గ్రామాలు గిట్ట ఎక్కువ బా బాపనీళ్ళ పోవాలన్నా రెండు బస్సులు తిరిగేది. ఇప్పుడు కొన్ని బస్సులు కూడా బంద్ చేసినా తెలిస్తే ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోతే ఎమ్మటే బస్సులు స్టార్ట్ చేయాలని చెప్పిండు. ఇప్పుడే మన నార్కట్పల్లి డిపోని మళ్ళీ ఎత్తేసిన దాన్ని మళ్ళీ తీసి పునరుద్ధరించారు. మూడు బస్సులతో రన్నింగ్ అవుతుంది. అతి త్వరలో ఇంకో కొన్ని బస్సులు పెంచుతామని హామీ ఇచ్చింది.
సార్, ఇక్కడ స్థానిక అంటే చెరుగట్టుకు వచ్చే భక్తులు కావచ్చు, స్థానిక ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలు కావచ్చు, చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలు, ఇక్కడ బస్సు డిపో వచ్చి నార్కట్పల్లి ఊళ్ళో అయిపోయింది. ఇక్కడ బైపాస్లోనే కొన్ని బస్సులు ఆగకుండా వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఈ బైపాస్ సరౌండింగ్లోనే గవర్నమెంట్ చొరవ చూపించి ఎమ్మెల్యే గారి వీరేశం గారి ఆధ్వర్యంలో, మంత్రి కోమటిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక బస్సు నూతన బస్సు డిపోను నిర్మించాలని కూడా ప్రజలు డిమాండ్ చేస్తున్నారు సార్. ఇది మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి, మంత్రి గారి దృష్టికి ఏమైనా తీసుకుపోయే అవకాశం ఉందంటారా ప్రజల పక్షాన?
ప్రజల పక్షాన ఉంటే మేము హండ్రెడ్ పర్సెంట్ తీసుకుపోతాం. మొన్న గిట్ట తీసుకుపోయినాం. మాకు ఇక్కడ రోడ్డు మీద దేవాలయం ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్లో ఒక డిపో ఒకటి మామూలుగా బస్ స్టాండ్ షెల్టర్ ఏర్పాటు చేయమని చెప్పాము. కాకపోతే ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏర్పడ్డది, ఒక వన్ ఇయర్ ఆగండి అన్నారు. ఇప్పుడు మొన్ననే మంత్రి మినిస్టర్లు అందరూ వచ్చారు చెరుగట్టు గుట్టకు ఎమ్మెల్యే ద్వారా, ఎమ్మెల్యే గారు తీసుకుని వచ్చారు. మొన్న ఫండ్స్ గిట్ట రిలీజ్ అవుతాయని చెప్పిండు. అతి త్వరలో అన్ని సౌకర్యాలు, బస్సులు మెయిన్ పార్కింగ్ కూడా చెరుగట్టు లోపలికి పోవడానికి ఇబ్బంది ఉంది. డబల్ రోడ్ సర్వీస్ చేస్తే మంచిగా ల్యాండ్ అక్కడనే తీసుకొని వేరే ల్యాండ్ వేరే అక్కడ ఉపయోగించి సర్వీస్ ముందుకు జరగాలని చెప్పింది.
ఇక్కడ ఏది బైపాస్ ఉన్నది కదా ఇప్పుడు విజయవాడ
బైపాస్ కాదు, ఎల్లరేడు పక్కకే ఉంది దేవుని ల్యాండ్, దేవుని మాన్యం అని మనం ఎల్లరేడు పక్కకే ఉన్నది. బైపాస్ దాగిట కాదు సార్, మేము మినిస్టర్ చెప్పాము. ఇక్కడ బస్సు ఒకటి షెల్టర్ చేసి కాటేదాన్ని కొన్ని కట్టినా కానీ మంచిగా ఉంటుందని వివరించాము. అతి త్వరలో ఇంకొక మళ్ళీ మాకు దేవాదాయ శాఖ మినిస్టర్ ద్వారా గిట్ట మొన్న హామీ ఇచ్చారు. ఒక నూట నలభై కోట్లతోటి దేవాలయాన్ని అభివృద్ధికి ముందుకు పోతుంది.
సార్, యువత కూడా బాగా డ్రగ్స్కి మద్యానికి బానిస ఇచ్చి వాళ్ళ కుటుంబాలు చిన్న భిన్నమైతే జీవితాలు ఆగం చేసుకుంటారు. యువతకు ఏ ప్రభుత్వాలు కూడా ఉపాధి కల్పన విఫలమవుతున్నాయి. యువతలో మార్పు రావాలన్నా ప్రభుత్వాలు ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించారు, యువతలో ఎలాంటి మార్పులు, మీరు కూడా ఒక యువకులు ఉన్నారు, యువతకు ఏం సందేశం ఇస్తారు సార్?
ఇప్పుడు ఇప్పుడు మ్యాక్సిమం టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక రెండు వేల జాబులు గిట్ట వేయలేకపోయింది. congress ప్రభుత్వం ఇప్పుడు వచ్చినప్పటి నుంచి మీరు చూస్తూనే ఉన్నారు. ఒక రెండు సంవత్సరాలనే కొన్ని కానిస్టేబుల్ జాబులు, టీచర్స్ వేయడానికి ముందు జరుగుతూనే ఉంది. అతి త్వరలో గుట్ట ఈ మన ఏమంటారు
జాబ్ మేళానా?
జాబ్ మేళాలు పెట్టి రిలీజ్ చేస్తుంది.
జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నది అంటే గవర్నమెంట్ హామీ ఇచ్చింది, ఇంతవరకు జాబ్ క్యాలెండర్ కూడా నడుస్తలే, ఇంకా రాలేదు.
అది గవర్నమెంట్కి ఇబ్బంది ఏది అదే మన మండల స్థాయిలో ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ సర్పంచ్లు కానీ ఏది జరగకుండా ఉండేసరికి కొంచెం బీసీ రిజర్వేషన్ కోసం ఆగి ఇది జరగంగానే ఎమ్మటే జాబ్ క్యాలెండర్ గిట్ట రిలీజ్ చేస్తుంది. ఇంకోటి మహిళలకు గిట్ట ఇరవై ఐదు వందలు అతి త్వరలోనే అదొక హామీ ఉంది, అది గిట్ట నెరవేరుస్తుంది.
సార్, త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఎన్నిక ఏదైనా కూడా ఓటర్లను మద్యము డబ్బు ఇచ్చి ఎర చేసి ప్రలోభాలకు పార్టీలే గురి చేస్తున్నారు.
త్వర అవును,
ప్రజలు కూడా ప్రలోభాలకు గురవుతున్నారు. ఈ ఈ ప్రలోభాల పర్వం నుంచి బయటపడాలంటే ప్రజల్లో మార్పు రావాలంటారా, రాజకీయ పార్టీలో మార్పు రావాలంటారా?
ప్రజల్లోనే మార్పు రావాలి ముందుగా. ఎందుకంటే ప్రజలే దానికి అనుగుణంగా మనం ముందుకు పోతే బాగుంటుంది. మన మన ద్వారానే మనం దెబ్బతీసుకుంటున్నాం.
మరి ఎలాంటి నాయకుని ఎన్నుకుంటే గ్రామాలు, రాష్ట్రాలు, దేశాలు అభివృద్ధి చెందుతాయి అంటారు?
ఇప్పుడు అయితే congress ప్రభుత్వం మాత్రం మంచి ఎక్కువ డ్రగ్స్ మీద ఇంపార్టెంట్ ఇచ్చి మొత్తం ఎక్కడున్నా రోజు ఒక మేము చూస్తూనే ఉన్నాం, రోజు నాలుగు దిక్కులు పట్టుకుంటునేవారు, రోజు నాలుగు దిక్కుల చోరీ జరుగుతూనే ఉంది, అన్నీ చేస్తున్నారు.
సార్, త్వరలో అంటే మీ ఎల్లారెడ్డి గ్రామ ప్రజలకు, ఓటర్లకు మీరు ఏం చెప్తారు రేపు రాబోయే స్థానిక ఎన్నికలను ఉద్దేశించి?
స్థానిక ఎన్నికల్లో మేము ముందుగానే చెప్పాము, మనకు కంపల్సరీ ఒక పది పదిహేను ఇరవై సంవత్సరం పదిహేను సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేక చాలా ఇబ్బంది పడ్డ వాళ్ళు వాళ్ళే స్పందించారు, వాళ్ళే చెప్పారు మాకు మా కనీసం రేషన్ కార్డు గిట్ట ఇయ్యలేని ప్రభుత్వాలు మేము ఎన్నో చూసాం, ఈసారి మాత్రం కంపల్సరీ congress పార్టీని గెలిపించుకుంటామని చెప్పి.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు.
Thank you.